హాయ్ అండి, welcome to Asha's kitchen vlogs. ఈరోజు beans ఫ్రైని సింపుల్గా తక్కువ టైంలో లెస్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. ముందుగా వాష్ చేసుకున్న బీన్స్ని తీసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు ఉంటాయండి beans తీసుకున్నాను. తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ముందుగానే నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను కానీ నేనైతే కుండను తీసుకున్నాను. కుండను తీసుకొని వాటర్ని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ అయిన వాటర్లోకి మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న beans ముక్కల్ని యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి సాల్ట్, పసుపుని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. సాల్ట్ని కొంచెం చూసి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత మసాలాలో కూడా మనం యాడ్ చేస్తాం కాబట్టి. ఇక్కడ నేనైతే కొంచెమే యాడ్ చేసుకున్నాను. ఇవి మొత్తం ప్రాసెస్ అవ్వడానికి, కుక్ అవ్వడానికి 10 to 15 minutes time పడుతుంది. నాకైతే 15 మినిట్స్ టైం పట్టింది. లేదా మనం ప్రెషర్ కుక్కర్లో అయితే 2 విజిల్స్ పెట్టి కుక్ చేసుకోవచ్చు. ఇలా కుక్ అయిన తర్వాత వీటిని నీట్గా మనం వాటర్ వంపేసి లేదా జాలరీతో కానీ మనం వాటర్ని తీసేసి ముక్కలన్నీ తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, నేనైతే ఇక్కడ ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి ఎక్కువ కారం లేవు కాబట్టి మీరు కొంచెం కారం చూసుకొని వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు, మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. లేదా పీసెస్గా అయినా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం రుచికి చూసుకొని సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఈ మొత్తాన్ని మెత్తగా ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఆనియన్స్, తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకొని ఇందులో ఆయిల్ని వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను.
తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసి ఇందులోకి చిటికెడు పసుపు వేసాను. ఆల్రెడీ మనం beans ముక్కల్లోకి వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పోపు ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసి స్లోగా కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగంటిపోతుంది. సో అప్పుడప్పుడు కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పోపుని పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ చేయాలి.
ఏమా ఆన్ చేయాలా? ఏం కావాలరా?
కొబ్బరిలోని వాటర్ మొత్తం అయిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు కుక్ చేస్తూ ఉండాలి.
ఆన్ చేస్తాను.
ఇలా చూపిస్తున్న విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన తీసి పెట్టుకున్న beans ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బీన్స్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయేలాగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఎంత సింపుల్ వేలో బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని చపాతీతో కానీ వేడి వేడి రైస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.